లోపల పడిపోండి, ఫోటోలకు వేయండి. ఎంతసేపు అయింది వచ్చి? ఫస్ట్ ఆడే ఎవరున్నారని చూస్తున్నా. నాకు ఏమన్నా ఎట్లున్నావు, ఎట్లుందంతా బాగానే ఉంది కదా? ఏమ్మా బాగున్నావా? నువ్వు రాలా మీటింగ్కి? ఏమంత వచ్చినావు ఇక్కడికి? ఇంట్లో ఉండకుండా హాయిగా బాగానే చెప్పినాడు. నన్ను చూడడానికి కాదు, నీకోసం నేను వచ్చినా ఇక్కడికి, నువ్వు రావాల్సిండేదే. ఏమ్మా ఎట్లుంది అందరూ బాగున్నారు కదంతా? ఏమ్మా బాగున్నారు అందరూ? ఏరా బడికి పోలే ఈరోజు? ఏంటి పంపించలేదా బడికి? హలో, దాంకుంటాను అది బడి అంటానే. రండి మళ్ళా, ఈ మీటింగ్ పెట్టిండేదే మీకోసము. నా పని అయిపోయింది, ఇప్పుడు మీ పనుల కోసమే వచ్చినా నేను. ఇప్పుడు మీ పనుల కోసం వచ్చా. అందరికీ నమస్కారం. ఇంకా మొదలు పెడదాము. యో గమ్మునుండండి అంత, ఇటు సైడు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, లేదా గమ్మునుండండి అంతా. ఏందంట దాదా పిల్లల్ని పైన పెట్టి కూర్చోబెట్టుకో, నువ్వు కూర్చో దాంట్లో. మన మండలానికి ఇదే కదా మొదటి మీటింగు. ఇది మొదటి మీటింగ్ అయినా ఖచ్చితంగా ప్రతి గ్రామం తిరగబోతున్నా, ప్రతి గ్రామంలో ఇదే విధంగా పెడుతున్నా. అందరికీ నమస్కారం. మరి ఎన్నికల తర్వాత ఇదే మొదటి సమావేశం మంది. నేను ఈరోజు ఊర్లోకి వచ్చానంటే కేవలం మీకోసం వచ్చాను. ఎందుకంటే ఎన్నికలప్పుడు మీరు అందరు చూశారు, నేను ఒకనే కాదు, ఏ ఎమ్మెల్యే కోరుకున్నోడు కూడా మైక్ పట్టుకొని ఏది కావాలంటే అది చెప్పుకుంటా పోయినారు. మరి ఆడికంటే ఆడికినైతే నేనైతే చెప్పలేదు. అయినా మీ మధ్యలోకి వచ్చి మీకు ఈ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి తెలుసుకుందామని చెప్పి అదే పనిగా ఈరోజు నా వెంట అధికారులను కూడా తీసుకొచ్చాను. సో దయచేసి ఈ గ్రామానికి చెందిన వారు ఎవరికైతే ఏదైనా సమస్య ఉందంటే ముందుకొచ్చి మైక్లో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మరి మొదటిగా మీకు కష్టం ఉండొచ్చు, రోంత పెద్దగా ఉన్న వాళ్ళ వాళ్ళు మీరన్నా అన్న మీలాంటి వాళ్ళు ఏదైనా సమస్య ఉంటే ముందుకొచ్చి చెప్పండి. మీరు మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళకు కూడా ఒక ధైర్యం వస్తుంది ముందుకొచ్చి చెప్పేదానికి. సో ఈ గ్రామానికి సంబంధించి మొదటిగా ఏదైనా పెద్ద సమస్య ఉందో దాని గురించి మాట్లాడదాం. ఏమ్మా మీరు ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి మాట్లాడు. నువ్వు మాట్లాడతావన్నా? దా, అన్నీ నువ్వు ఒక్కడే చెప్పొద్దు, వాళ్ళతో కూడా చెప్పించు.
బోడాయిపల్లి గ్రామ ప్రజలకు, మన ఊరికి ఫస్ట్గా వచ్చిన ఎమ్మెల్యే గారికి jc ashmit reddy గారికి, ఇక్కడ ఉన్న ఆఫీసర్స్కి అందరికీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మా ఊరు సమస్యలు ఏంటంటే రెండు సమస్యలు ఉన్నాయి, నేను నాకు తెలిసినవి ఖచ్చితంగా చెప్తాను. రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి mineral water plant sir, already చెప్పాను మీకు. రెండు సంవత్సరాలు అయిపోయింది, అది రిపేర్లో ఉంది, చేయించలేదు. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చాము, వాడు కొటేషన్ కూడా ఇమ్మన్నారు, ఇచ్చాము, ఇంకా దానికి రెస్పాండ్ కాలేదు సార్. అదొకటి. ఊర్లో వీధి లైట్లు చాలా, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ సార్. తర్వాత ఊర్లో సమస్యలు ఉన్నాయి, రెండు మూడు సమస్యలు, దావలు, అవి ఊర్లో ప్రజలు చెప్తారు సార్.
ఇప్పుడు మీరు ఫిల్టర్ ప్లాంట్ అంటున్నారు, మాకేం ఇబ్బందిలే, పదైనా పెట్టిస్తాం ఇంకా అట్లాంటివి. కానీ ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఎవరు దాని బాధ్యతలు చూసుకునేదానికి ఎవరు? ఒకసారి ఆల్రెడీ ప్లాంట్ పెట్టించిందని మీరే అంటున్నారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు పాడవుతున్నాయి? దాని నుంచి రూపాయో అర్ధ రూపాయో రెండు రూపాయలు వస్తుంది కదా, దాన్ని మనం ఏం చేయాలా? దానికి అవసరమై ఫిల్టర్ల కోసము లేకపోతే ఏదైనా చిన్న చిన్నది పాడైపోతే రిపేర్లు చేసుకోవడానికి పెట్టుకోవాలి. కరెంటు బిల్లు అనేది ఒకటి ఉంటుంది. ఏమన్నా బకాయిలు ఎంత ఉన్నాయి కరెంటు బిల్లు? ఏం లేదా? బకాయిలు అయితే క్లియర్గా ఉన్నాయి. సో మీ అదృష్టం ఏంటంటే బకాయిలు లేరు. చాలా ఫిల్టర్ ప్లాంట్లో ఏంటంటే లక్ష, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు వేలు బకాయిలు ఉన్నాయి. ఎవరు కట్టేది అదంతా? నేను ఒకటి చెప్తా, ఈసారి ఈసారి ఖచ్చితంగా నేను వాటర్ ప్లాంటోలో ఎవరో ఒకరైతే దాన్ని రిపేర్ చేసిస్తారు, కానీ దాన్ని చూసుకునే బాధ్యత మీదే. మేమైతే మళ్ళా రిపేర్లు అంటే ముందుకు రాము, ఎందుకంటే ఎన్నిసార్లు అని చేపిస్తాం. అది ఎవరి కోసం ఉపయోగపడుతుంది? అది మన కోసం, మన గ్రామస్తుల కోసం, అవునా కాదా? మళ్ళా ఈ తూరు నుంచి మాత్రం ఖచ్చితంగా మీదే బాధ్యత. మీరు దానికి పెట్టుకోండి ఒక ఇద్దరినో ముగ్గురినో. ఇప్పుడు వాటర్ ఎట్లా ఫ్రీగా ఇస్తున్నారా లేకపోతే ఏమైనా సంప దానికి దాని నుంచి వస్తుందా? మళ్ళీ ఐదు రూపాయలు తీసుకుంటా అన్నప్పుడు దాని మెంబ్రెయిన్స్ అంటే దానికి ఫిల్టర్ చేసే ఏదైతే పెడతారో ఎందుకు మీరు రిపేర్ చేసుకోలేకున్నారు?
Daily three hundred four four hundred వస్తాయండి నాకు. ఆడ ఉండే మనిషి సర్వీస్ చేసుకునేవాడు ఒకడు ఉంటాడు, వాడు దాన్ని నమ్ముకొని ఉంటాడు.
మీరైతే ఒకసారి ఎవరైతే దాన్ని రిపేర్ చేపిస్తారంటున్నారో వాళ్ళని మళ్ళా పిలిపించి కేవలం రిపేర్ చేసేది కాదు, రేపు పొద్దున ఇంకేమేం ఖర్చులు వస్తాయో కనుక్కోండి. రిపేర్ చేసిపోతే మళ్ళీ రెండేళ్ళకి మళ్ళీ మీరందరూ మళ్ళీ వస్తారు, అన్న పాడైపోయింది దాన్ని ఏమైనా చేసేయండి అనేసి. సో దాని గురించి మాట్లాడదాం ఒకసారి. ఊరంతా వాడుకుంటుందా ఫిల్టర్ ప్లాంటు, లేదా ఒక ముప్పది మందికే ఉపయోగపడుతుందా? అందరూ వాడుకుంటున్నారు కదా, రైట్, చేపిద్దాం దాన్ని, రాసుకోండి అన్న మీరు కూడా ఏమన్నా. రైట్, thank you. అదేవిధంగా ఇంకోటి ఏదో చెప్పిన వీధి లైట్లా ఎక్కడెక్కడ బాగాలేవు అవి?
స్ట్రీట్ లైట్ యాభై లైట్స్ కావాలి సార్. పోళ్ళకి అన్నీ పోయినాయి. ఇంతకుముందు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఇచ్చినారు సోలార్వి, దాదాపు అన్నీ పోయినాయి అవి. ఇవి మళ్ళీ మనం
ఏమన్నా ఇప్పుడు ఏమన్నా మనకి అవకాశం ఉందా వీధి లైట్లది?
రంజిత్ రాసుకొని మొత్తం అన్ని
వాళ్ళ దాని కింద ఇస్తారా? ఇంతకు ముందు కూడా చేసినారా?
వాళ్ళే చేసినారు.
అయినా నువ్వు రాసుకోండు.
సోలార్ ఇచ్చినారు సార్ ఇంతకుముందు సోలార్
ఆహా, ఒకసారి మొత్తం వీధ ఊరంతా చెక్ చేద్దాము
రాసుకో. స్ట్రీట్ లైట్స్ టోటల్ టోటల్
ఒకసారి. నేను కోరేది మీ అందరి దగ్గర ఒకటే, ఇప్పుడు మనం మీటింగ్ ఈరోజు జరిగింది కదా, మనం ఏం మాట్లాడతామో మీరు ఖచ్చితంగా దాన్ని రిపీటెడ్గా చూసుకొని నాకు అప్డేట్ ఇవ్వాలా, ఫాలోఅప్ చేసి అప్డేట్ ఇవ్వాలా.
ఫాలోఅప్ చేస్తాను.
Right, thank you. Right, వీధి లైట్ ఈరోజు చూడండి, ఆ ఫిల్టర్ ప్లాంట్ కూడా ఒకసారి మీరు దగ్గరుండి చెక్ చేసి దానికి మళ్ళా మనం రీప్లేస్మెంట్ చేయాలంటే ఎన్నేళ్ళకి వాళ్ళు ఇచ్చే వారంటీ ఏంది అవన్నీ కూడా నాకు కావాలి డీటెయిల్స్. కానీలే వాళ్ళని చెప్పని, నువ్వు కాదు చెప్పేది, నువ్వు రీప్లేస్ చేస్తావా? కానీ రైట్. మళ్ళీ ఇంకెవరన్నా ఏమైనా వచ్చి మాట్లాడాలనుకుంటున్నారా? ఏమ్మా మీరేమన్నా మాట్లాడితే కదా మీరంతా. దా దామ్మా అడుగుదురా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు మళ్ళా ఇంటి దగ్గరికి వచ్చి మాట్లాడాలా అవన్నీ అనుకోవద్దండి. మీకు అవకాశం ఇచ్చిండేదే ఓపెన్గా ఏమైనా మాట్లాడేదానికి. ఈ మైక్ కింద పెట్టినానంటే మీకు ఇంకా అవకాశం పోతుంది, నేను పక్క ఊరికి వెళ్ళిపోతా.
ఇది అట్టాడాల నీళ్ళు అటు నిలబడుతున్నాయి కదా, అదిను అట్లా ఒకటి నీళ్ళు అట్లా పోయి శివాలయం ఉంది.
సో ఏమున్నా వచ్చి చెప్పండి. సో ఇంతటితో ఏ సమస్య లేదని నేను అనుకుంటున్నా.
అంటే వాళ్ళు ఇస్తారు.
దాదా ముందుకు రా, నువ్వు అట్లా మాట్లాడితే నేను ఒప్పుకోను, ఇక్కడ రావాలి, నా పక్కన నిల్చుకొని మాట్లాడాలి. దా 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 దా, ఏం పేరు అన్నది ఇట్రా. కానీ కానీ నాగరంగా అన్నా దా అన్నా దా మాట్లాడు.
హలో సార్, బీసీ కాలనీ ఇందిరమ్మ కాలనీలో పైప్ లైన్లు సరిగా లేవు.
ఏం పైప్ లైను,
ఇందాక వాటర్ పైప్ లైన్
ఏం దాని సమస్య ఏమి, ఎందుకు బాగాలేదంటున్నావు? అంటే పగిలిపోయిందా లేకపోతే?
పగిలిపోయినాయి సార్. అప్పుడు చాలా రోజులు వేసి అవి లీకేజ్ డ్యామేజ్ ఆడ చూసినా డ్యామేజ్ డ్యామేజ్ ఎక్కువ ఉంది.
ఎప్పుడు చాలా వేసి.
ఒకసారి చెక్ చేపిద్దాము. ఏమన్నా చెక్ చేస్తారా ఒకసారి? ఈ పైప్ లైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందన్న?
మనకు అక్కడే స్కూల్ దగ్గర వచ్చేసి బోర్ ఉంది.
ఓకేనా,
దాని నుంచి మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఉంది.
ఓకే,
డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ
మీకు నీళ్లు బాగా వస్తున్నాయా లేకపోతే
అదే వస్తున్నాయి సార్, నీళ్ళు సరిగా రావడంలో పైప్ లైన్
పైప్ లైన్ ఆడాడ పోయినాయి.
ఇది ఏ దాని కిందన్నా? ఇది
ఇది జేజేఎం కూడా ఉందినా సార్? ఇక్కడ దాంట్లో సగం చేశారు వాళ్ళు.
చెప్పండి,
మళ్ళీ
కరెక్ట్. ఇప్పుడు వీళ్ళు అడిగే పైప్ లైన్ ఏంది?
కాదు కాదు, మామూలు పంచాయతీ
దానికి సంబంధం లేదు కదా, అది వేరే ఇది వేరే. ఇప్పుడు జేజేఎం అయితే కనెక్షన్ మనం ఏం ఇవ్వలేదు కదా. ఓకే, సో ఇది కొంచెం చెక్ చేపియండి అన్న, మీరు ఇమ్మీడియట్గా చెక్ చేయండి, అంతేనా?
ఇమీడియట్గా
రైట్.
పక్కకు
ఒక పని చేయి,
నాగరంగ బి నాగరంగ తొంభై తొమ్మిది పన్నెండు.
ఫోన్ నంబర్
దా రోంత మీరంతా ఎనికి పోతే బాగుంటుంది. రోంత ఎనికి పోండి అన్న, ఏమనుకోద్దండి. రోంత ఎన్నికన్నా పోండి, అటు సైడ్ కన్నా పోండి. చెప్పన్నా
సార్, నీళ్ళు బ్లాక్ అయిపోయినాయి.
ఎక్కడ బ్లాక్ అయినాయి?
సందులో పక్క సందు సార్.
నీకు తెలుసా దాని గురించి? కరెక్ట్ చెప్పింది.
అనేది కాలువ సార్, అది కాలువ అనేది హైట్ అయింది. వీళ్ళు ఇల్లు తక్కువ పడినాయి. వాన వచ్చినప్పుడల్లా తక్కువ కాబట్టి అది నిలబడతాయి సార్. మీరైన తక్కువ ఎక్కువై మళ్ళీ పొల్లిపోతే పోతున్నాయి సార్.
ఫోటో ఏది రంజిత్?
ఇప్పుడు ఆడ సైడ్ కాలువ ఉందా?
సైడ్ కాలువ ఉంది సార్.
ఉందా? మళ్ళీ నీళ్ళు ఎందుకు దాంట్లో పోలేకోకున్నాయి?
వేరే వాళ్ళు ఆక్రమించారు సార్, అంతా బూడి చేసి తక్కువ ఉండేది.
ఎక్కడ ఇది?
పదకొండు ఇండ్లు ఉంటాయి సార్. అది ఆ సైడ్ ఈ సైడ్ ఇండ్లు ఉన్నాయి, మధ్యలో కాలువ ఉంది. అది ఇంతకుముందు నీళ్లు పోయేటివి, ఇప్పుడు రోడ్డు హైట్ చేసినారు, నీళ్లు పోకుండా ఆపుకున్నారు. ఇది చాలా సమస్య ఉంది. ఐదు ఏడు ఏడు ఎనిమిది ఏళ్ళ నుండి చెప్తానే ఉన్నారు, మళ్ళా చూద్దాం మళ్ళా చూద్దాం
డ్రైన్స్ ఎవరు దీనికి డ్రైన్స్ దా చూసినావు నువ్వు? ఇది ఐడియా ఉందా? ఏం సమస్య ఇది? ఎట్లా దీన్ని దీన్ని ఎట్లా మీరు ఒకటి గుర్తుంచుకోండి, మనం ఏదో తాత్కాలికంగా వీళ్ళకి పరిష్కారం చెప్పకూడదు, వీలైతే శాశ్వత పరిష్కారం చేయాల.
పక్కనే సార్.
అన్న ఒక పని చేద్దాము,
సార్ పోయేటప్పుడు ఒక్క నిమిషం మీరు చూపిస్తాను.
నేను కూడా వస్తా, అన్న వాళ్ళతో పోయేటప్పుడు నేను కూడా వస్తా, చెక్ చేస్తా. అది నీది కాదు కదా, ఎవరిది ఫోన్?
కాదు సార్, మా ఊర్లో చనిపోతే ముండమోసేకి దారి లేకోకుండా ముగించుకుంటున్నారు. ప్రజలకు అందరికి చాలా ఇబ్బందిగా ఉంది సార్, ప్రజలకు ఇబ్బందిగా ఉంది.
మామూలుగా మీరు ఎక్కడ చేసుకుంటారు ఇక్కడ?
మామూలుగా ఇక్కడే చేసుకునేది అడవిలో.
అదే ఎక్కడ, ఇటు సైడ్కి పోతారా, ఏట్లోకి పోతారా?
ఈరాపురం సైడ్ దారిలో, అది తోటల మధ్యలో దారి
దావున్నా సార్. అది ఇంతకుముందు కాలువ ఉన్నది, దాంట్లో దారిలో పోయేవాళ్ళు, పోయి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ చేనులన్నీ సాగడం వల్ల దావే లేదు.
మా తలారి వాళ్ళకందరికీ ఇబ్బందే సార్.
ఇప్పుడు అంటే నాకు ఒకటి చెప్పు, అది ప్రైవేట్ భూములా? అవి బంజరు భూములు.
ప్రైవేట్ బంజరు భూములే, ఇప్పుడే బంజరు భూములు దారి ఉన్నది, అది ఇప్పుడు ఆక్యుపై చేసుకున్నారు అంతా వచ్చి.
రోజంతా చేసుకుంటా పోతే ఆడ దాని పక్కన
మనకు చాలు ఈ ఒక బండి మోటార్ సైకిల్ పోయినంత పోయినా కూడా చాలు సార్.
ఒక కొంచెం ఇంతున్నా సరిపోతా సార్, ఉరువే లేకోకుండా
సరే
చాలా ఇబ్బంది ఉంది సార్ అది.
ముగించుకుంటున్నారాడా మట్టంగా,
ఏన్నా అది చెప్పన్నా, చేయగలుగుతామా అది?
దారి లేకుండా
ఒకసారి రేపు పోయి చూడండి. అట్లా పొలం వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దండి. వీళ్ళు ఏమంటే వారిని ఎక్కడన్నా మన ఊరికే రోంతా చేసేటట్టుగా చేయండి.
ఊరికి అందరికీ ఇబ్బందే సార్ అది.
కరెక్టే అమ్మా, ఇబ్బంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. చెక్ చేసి మళ్ళీ నాకు అప్డేట్ చేస్తాడు. ఇది రాసుకోబ్బా.
రైట్ అమ్మా, పుల్లమ్మ
సరేలే.
రైట్,
సార్. మన హెడ్ మాస్టర్ గారు
దాన్న దాన్న
ఆల్రెడీ మన గ్రామ సభ చెప్పింటే వాళ్ళు రెండు పోళ్ళు అడిగినారు, చెప్పింది.
కరెంటు
చెప్పండి, మైక్లో చెప్పండి మీరు.
ఏం లేదు సార్, స్కూలు కొంచెం దూరంగా ఉంది సార్. కరెంటు పోలు దానికి దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్. ఆ డిస్టెన్స్ మనం ఏం చేసినామంటే టెంపరీగా ముందు ఒక కట్టెలు పట్టుకొని కరెంటు వైర్లు పోయినాయి సార్ అక్కడి వరకు, స్కూల్ వరకు.
ఓకే,
అది గాలి వచ్చినా వాన వచ్చినా కూడా పడిపోవడము, మధ్యలో కట్టుకావడం, గాలి ఎక్కువ వచ్చి రెండు ఫోన్లు కావాలా
మీకు ఏం కావాలి? ఒక పోల్ కావాలా?
రెండు పోళ్ళు కావాలి సార్.
సార్?
కరెంటుకి ఎవరున్నారు బా? ఎలక్ట్రీషియన్ లేరా ఈడ ఈరోజు?
ఈరోజు వాళ్ళ ఫాదర్ చనిపోయినారు సార్.
అయ్యయ్యో, కానీ ఇదో పని చేయండి, ఇది నువ్వు రాసుకొని ఫాలోఅప్ చేయాలి చూడు మన దాంట్లో.
గుణ గుణ వాళ్ళ ఫాదర్.
రైట్ సార్, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది దానికి.
లేదు లేదు, పోల్ నేను వేపిస్తాలేనా, దానికేం పెద్ద ఇబ్బంది కాదు, నేను వేపిస్తా.
లెటర్ ఇచ్చేసాను సార్. అంతే సార్, thank you sir.
ఇంకేమన్నా ఉందా?
ఉంది.
కాదు, లేడీస్ ఎవరు మాట్లాడరా?
నేను వచ్చినా సార్.
యాడున్నావు? రామ్మా. అమ్మో, నన్ను కాదు, నన్ను తిట్టేటట్టుంది మైక్ ఎత్తుకొని. తిట్టకుండా బాగా చెప్పిపో ఏదో ఒకటి. కానీ కానీ లే పాపం.
అశ్విత్ రెడ్డి గారికి నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మాకు రామకృష్ణారెడ్డి భూమి దగ్గరే కాలువ ఉంది సార్. కాలువ ఉంది.
కాలువ కాదు, బక్కలగడ్డ
ఆహా, మేము మా ఇంటి సమస్య చెప్పుకుంటున్నాము, మేము పక్కన కూడా చెప్పలే.
సమాచారం.
మొన్న వర్షం వచ్చింటే మా ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి సార్. వాళ్ళ వాళ్ళ చేను దగ్గరే వారపన్నాను సార్. నీళ్ళు అసలు వర్షం వచ్చి ఇంట్లోకి వచ్చాయి, పాములు వచ్చాయి.
దీనికి ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు, నువ్వే చెప్పు పరిష్కారము.
నువ్వు చెప్పు సార్, నేను గెలిపించినాను కదా నేను, నువ్వు చెప్పు.
ఇట్లా కాదు, నువ్వు నన్ను గెలిపించినది ఇట్లాంటి దానికి కాదు. నువ్వు చెప్పు పరిష్కారం ఏం కావాలా?
నువ్వు కాలువ చూచాలంటే కదా సార్.
ఆయన పొలం తీ ఆయన పొలం తీపిచ్చేద్దామా అటు నుంచి?
మాకు ఆయన పొలం ఏమొద్దు సార్, మాకు నీళ్ళు పోయేటట్టుగా చూడండి సార్. మా నీళ్ళు తగ్గులో ఉంది ఇదంతా.
చూద్దాంలే, నేను మాట్లాడతాలే రామకృష్ణ అన్నతో.
కాదు సార్, అదే అట్లా పైప్ లైన్ పెట్టి అట్లా పీకిచ్చగానే ఇక్కడ రావు నీళ్ళు.
ఏది నీ సమస్యనేనా?
ఇప్పుడు
నేను మాట్లాడతాలే మళ్ళా, ఏందో చెప్పు అది నాకు రొంత.
పైప్ లైన్ పెట్టి ఇక్కడ పీకియాల.
ఐదేళ్ళు అయింది సార్, మేము కూడా మిద్దె కట్టుకున్నాము, ఒక మిద్దె కట్టుకున్నాము.
అవి కూడా ఇక్కడనే వస్తాయి అన్ని నీళ్ళు కానీ ఇక్కడ ఊళ్ళోకే.
సిమెంట్ వచ్చింది, ఒక బిల్లు ఇరవై ఒక వెయ్యి వచ్చింది సార్. బిల్లులు రాలే సార్, వడ్డీలు కట్టి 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 ఇప్పుడు నెల అయింది సార్ ఇంటే చేరి నేను.
కాదు, వడ్డీలు కట్టి కట్టి ఇన్ని రోజులు అయిందంటే కాదు, ఐదేళ్ళు మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినావు కదా, ఇప్పుడు కదా మాకు ఇచ్చిండేది. మళ్ళా రెండునాళ్ళు ఓపిక పట్టు, రెండునాళ్ళు ఓపిక పట్టు. ప్రభుత్వము ఇంకా ఈ పాత బిల్లుల పైన నిర్ణయాలు తీసుకోలేదు. కానీ మొన్ననే నేను మాట్లాడినా మాట్లాడినప్పుడు ఏం చెప్తున్నారంటే, గ్రామ గ్రామంకి వెళ్ళి ఎంతవరకు వచ్చినాయి, ఏముంది, ఎంత బిల్లులు పడినాయి లేదు అని చెక్ చేస్తున్నారు ప్రస్తుతం. రెండు నాలుగు ఓపిక పట్టు, దానిపైన చాలానే పోరాడబోతున్నాము. చూద్దాం ఎంతవరకు మనము కాలేది మాట్లాడదాం, ఏం చేయాల్సో చూడు, మాట్లాడదాం దాని గురించి.
కాలువ కొంచెం చూడండి.
నీకు ఇబ్బంది లేకుండా ఆమెకి ఇబ్బంది లేకుండా చేసుకుందాం. రైట్.
ఆయనకే ఇబ్బంది రాదు.
కానీలే, నువ్వు నువ్వు బాగా చెప్తావు.
సార్ ఎస్సీ వాళ్ళ సమస్య
అది బంజారు ఉందిలే.
దా చెప్పు ఏదో.
చాలా చాలా ఇంపార్టెంట్.
హరిజనవాడ శ్మశాన వాటికి నలభై సెంట్లు ఉన్నాయి సార్ పూర్వం.
దగ్గర పెట్టుకో మైక్.
ఇప్పుడు అది వచ్చేసి నాలుగు సెంట్లు కూడా లేదు సార్. అది అక్కడ ఏదైనా కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు అందరికి.
అంటే ఇంతకుముందు నలభై ఉండే అంటున్నావు, యాడికి పోయింది?
అంటే
జరిగినారు
ఎవడెత్తేసినాడు దాన్ని?
జరిగినారు సార్ అంతా, అది లోపలికి అంతా అటు సైడ్ ఉండే వాళ్ళంతా
సార్, వేరే అతను జరిగినాడు.
అది
లోపలికి వచ్చేసినారు.
మేము గత ప్రభుత్వంలో అర్జీలు ఇచ్చాం సార్, నాలుగు అర్జీలు ఇచ్చా.
సార్ నలభై సంవత్సరం
మొత్తం రెండు వేల పది
ఏమన్నా ఇది చెక్ చేపిద్దామా?
అది పోయి అట్టకెక్కింది.
దీన్ని చెక్ చేపించి మెజర్మెంట్లు వేసి ఏదో చూడండి దానికి.
అతను ఏమంటాడంటే మీకు శ్మశానమే లేదు, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి.
సార్ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చాము సార్ అర్జీ. అది
అవన్నీ వద్దులే, ఎవరితో మనకు గొడవ వద్దు, ఎవరితో మనం పోరాడక్కర్లే. నువ్వు ఫస్ట్ చెక్ చేసి
ఇది సార్ నలభై సెంట్లు మా నాయన ఇచ్చినాడు, ఎప్పుడో దానం ఇచ్చినాడు హరిజన హరిజన్స్ వాళ్ళకి శ్మశానానికి ఇచ్చినాడు, ఎప్పుడో ఇచ్చినాడు. అది అదేంటంటే అక్కడ ఇక్కడ రైతులు ఎవరున్నారు లేని ఆక్యుపై చేసుకుంటే ఇప్పుడు నాలుగు సెంట్లకు వచ్చింది.
ఏం కాదు ఏం కాదు, ఊరు సమస్య ఇది ఇమీడియట్గా మెజర్మెంట్స్ చేయాలా, చెక్ చేసేసి చూడండి అన్న.
అది వాళ్ళు అసలు పూడ్చుకోనికే లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. చనిపోతే ఇద్దరు చనిపోతే ఒకరి మీద ఒకటి వేయాల, చాలా చాలా ఇబ్బందిగా ఉంది.
కానీ కానీలే కానీ
అన్న, అది నలభై సెంట్లు పట్టాలండి అన్న, లే పట్టాలండి అండి.
నలభై సెంట్లు మాది భూమి పట్టాలంటే ఇచ్చింది.
పట్టాల నెంబర్ నెంబర్ ఉంది కూడా సార్, దాంట్లో సర్వే నెంబర్ కూడా ఉంది సార్.
ఇది ఉన్నాయి సార్, దీంట్లో సర్వే నెంబర్ అన్నీ ఉన్నాయి.
అన్న డీటెయిల్స్ అన్నీ పెట్టు, మెజర్మెంట్స్ వేసి మళ్ళా చేయలేదు ఇమీడియట్గా
ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. అసలు ఇది చనిపోతే చాలా అసలు ఇబ్బందిగా ఉంది. ఇంకా
ఇమీడియట్గా చెక్ చేయాలి. మీరు ఖచ్చితంగా చేయాలా. ఈరోజు మీటింగ్ అయిపోయిందంటే నేను అదే పనిగా మళ్ళా నేను ఇక్కడికి రాను. ఈ మండలానికి ఎప్పుడు వస్తా అనుకుంటున్నావు? మళ్ళా వేరే మండలాలు తిరిగి వస్తా. సో మళ్ళీ ఈ మండలానికి వచ్చేటప్పటికి మనం తిరిగిన మూడు ఊర్లో నాలుగు ఊర్లో పనులు అయిపోవాలా.
చేపిస్తాంలేండి సార్, యాక్షన్ ప్లాన్ రాసుకుంటాం.
అంతే అంతే అన్న, అంతే.
చేస్తాం సార్. Plan of action
right right, అంతేనా?
ఊర్ల సమస్యలు ఉన్నాయి సార్ మా ఊర్లో. రెండు రెండు మూడు సార్ రెండు మూడు రెండు మూడు రోజులు కరెంటు లేకోకుండా ఎస్సీ వాళ్ళకి నీళ్ళు అనేది లేదు సార్.
యా, మీకేం బోర్ల సమస్య? మీకేం బోర్ల సమస్య? రెండు మూడు రోజులు ఎందుకు ఉండదు కరెంటు? నాకు అర్థం కాల.
ఉండదు సార్. మేము గాలి పెట్టిన వాడికి హెల్పర్ సరిగ్గా అయినా లైన్ మ్యాన్ సరిగ్గానే ఉండాలి సార్. పోతే పట్టించుకోడు. మా ఎస్సీ కాలనీకి రోజు ఎడ్డు పీజులు పోతున్నాయి. మేము అక్కడ బొక్కల బట్టికి పీకేమని చెప్తున్నాం. బొక్కల బట్టికి ఉరువే లేదు సార్. రెండు బోర్లు మాకు ఉన్నాయి సార్, కన్స్ట్రక్షన్ ఊరికి పైపులు వేసి లేదు సార్, లేదు సార్.
మీ కరెంటు సమస్య దాంతో మళ్ళా
చేతి బోర్లు ఉన్నాయి. ఒకటి బీసీ కాలనీకి ఒకటి, మాకు ఒకటి ఉంది. రిపేర్ చేసాము సార్. రిపేర్ చేసే వరకు వెంటనే చెడిపోయింది అది. ఆయన వస్తాడు, నాలుగు రెండు వేలు మూడు వేలు అడుగుతాడు సార్. అంత పెట్టుకునే సోమతి మాకు లేదు.
సరే, మంచి చేపిస్తాను.
ఆయన బీసీ కాలనీకి ఒకటి సార్, అంగన్వాడి బడి కాడ ఒకటి,
ఏంటా దీన్ని రొంత దీన్ని ఒక్కసారి ఫాలో పోదాము.
ఏదో పోయి బాబు, ఆర్డబ్ల్యూ ఎక్కడ ఏరియా చెప్పు.
ఎస్సీ కాలనీలో ఒకటి సార్. ఎస్సీ కాలనీలో అటు ఇటు బడి దగ్గర ఒకటి, బీసీ కాలనీలో వచ్చేసి అంగన్వాడి బడి దగ్గర ఒకటి సార్.
బీసీ కాలనీ నేను
దానిలో పైపులు ఒకటే సార్ ప్రాబ్లం, ఏం లేవు
అది కూడా చెప్పిస్తాలే.
పంపిస్తాను. లే హ్యాండ్ పంపా.
సార్.
ఇంకోటి నేను మీ అందరితో ఇది ఒకటి కోరుతున్నాను. దోమా కూర్చో. నేను కోరేది ఏంటంటే, నేను కానీ అధికారులు కానీ ఇక్కడికి వచ్చేది ఎవరి కోసము? మీకోసం వస్తున్నాం. మీ సమస్య చెప్పండి. ఒక అధికారినో ఒక వ్యక్తిగతంగానో గురించి చెప్పొద్దండి దయచేసి. మీ సమస్య ఏందో చెప్పండి, ఆ సమస్య తీర్చడానికి మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే అధికారులు కూడా మీకోసం పనిచేసేదానికే ఉన్నారు ఇక్కడ. సో దయచేసి ఒక వ్యక్తి పైన ఎప్పుడు పేరు చెప్పి అది ఇది చెప్పొద్దండి. రైట్. ఇంకేమన్నా ఉందమ్మా మీరు మాట్లాడాల్సినది?
రంజిత్, వీళ్ళ సమస్య ఏం లేదన్నా,
వాళ్ళు మాట్లాడతారులే, వాళ్ళు మాట్లాడలేకపోతే నేను మా రాసుకోను.
వాళ్ళు అడగలేని పెన్షన్ల గురించి అడుగుతున్నారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే నేను రాసుకుంటా, లేకపోతే నేను పోతా.
చూడండి, ఇక్కడ మీకు ఎవరైనా ఏదైనా ఉంటే చెప్పండి. ఆయన సార్ మిమ్మల్ని అడుగుతున్నాడు, వాళ్ళు పెన్షన్లు అడుగుతున్నారు.
నే నేను వినను, నువ్వు చెప్తే నేను వినను, నేను లేచిపోతున్నా.
ఏమా వెళ్ళిపోతాడు.
వాళ్ళకి నాకు అంత దూరం లేదు, దూరం చేయొద్దండి, వేరే వాళ్ళు మాట్లాడి. నేను వచ్చిండేదే వాళ్ళ కోసం. చెప్పినారులే అది. రైట్ అమ్మా, ఇక సెలవు తీసుకుంటాను.
దేవులానికి కుళాయి లేదు సార్, వాటర్ ప్రాబ్లం ఉంది సార్. దేవుని కడగాలన్నీ అంత చేయాలన్నీ వాటర్ కుళాయి రావడం
మళ్ళా మీకు ఎక్కడి నుంచి ఉంది ఇక్కడ కనెక్షన్? దగ్గరలో ఉందా?
ఆడ ఉన్నది సార్, ఉన్నది ఇప్పుడు ఉండేటప్పుడు రావడం లేదు సార్.
ఎందుకు రావట్లేదు?
బంద్ అది ఎందుకో సార్, వాటర్ స్టాప్ అయిపోయినాయి సార్.
ఏమ్మా చెక్ చేస్తారా అది? ఎవరు చెక్ చేస్తావా?
వాటర్ రావడం లేదంటే పక్కకి ఎక్కడో పోయి తీసుకొని రావాల్సి వస్తుంది సార్.
చెక్ చేపిస్తాలే. ఏమ్మా ఎందుకమ్మా, దేని కిందమ్మా? వితంతువా లేకపోతే మీ ఆయననా? సర్టిఫికేట్ చేయించుకున్నావా? ఉందా? ఓ పని చేయి, వచ్చే నెలలో ఎక్కిస్తారు, అప్పుడు నువ్వు రాయిపించుకో పెన్షన్, సరేనా? ఏమన్నా ఇది అక్టోబర్ కదా, వచ్చే నెలలో ఉంటుంది, రాయిపించుకో, మర్చిపోవద్దు. రైట్, చెప్పు.
ముందుగా మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారములు సార్. మా ఊరు ప్రధాన సమస్య ఏమంటే, మా ఊరికే కాదు సార్, పైన పక్కన కోళ్ళు పోయే వాళ్ళకు కూడా సమస్య సార్. ఆడ గోవర్ధనన్న వాళ్ళ ఇంటికాడ చింత చెట్టు కాడ నుండి మారమ్మ కాడికి సార్, అదొకటి సిమెంట్ రోడ్ వేపిస్తే వచ్చే నీళ్లు పైన వెళ్ళిపోతుంటాయి సార్.
మీరు మొన్న శాంక్షన్ అయిన దాంట్లో ఉందా?
శాంక్షన్ అయింది, అది నిలబెట్టి పోయినారు.
అవి వర్షం వస్తే చాలా ఇబ్బంది ఉంది సార్.
ఎందుకు
ఏం చెప్పాలా? అయితే నువ్వు ఇప్పుడు చెప్పిందిలే, నువ్వు అందరూ చెప్పాలా?
నిన్న వచ్చిన లిస్ట్లో వచ్చిందా?
పొద్దుపోక చెప్పాలా? అందరూ
ఆహా, ఆర్ఎన్బి రోడే వచ్చిందా?
అంతే చెప్పు.
సర్లే నేను చూస్తానులేమ్మా, నేను చూస్తా, అది కూడా రాసుకోండి.
డ్రైనేజ్ సమస్య కూడా ఉందన్న.
డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ మాట్లాడినారు.
అంటే కొత్తవి కూడా ఏమైనా ప్రొవైడ్ చేస్తే బెటర్ అన్న.
యో బియ్యం కార్డు కూడా నేను చేపియాలంటే ఎట్లమ్మా ఈ కాలంలో? వారిని యో మీరంతా పెద్దోళ్ళు ఉన్నారు కదా, చేపియండి. బియ్యం కార్డులు కూడా నేను చేపియాలా?
రేషన్ కార్డు ఇక్కడ లేదు సార్, ఇది ఆధార్ కార్డే ఇక్కడ లేదు.
మళ్ళా నేను బాగా చెప్తావు వాడిని.
చెప్పాను ఆయనకు, ఊరికి కావాల్సి వచ్చి అడుగుతుంది. సమస్యలు ఏదైనా ఉంటే నా సొంత సమస్యలు అంటే అడిగితే ఎట్లా? ఊరి సమస్యలు ఉంటే అడగమని చెప్పాను.
రైట్ అమ్మా, నేనైతే ఊర్లో ఉన్న సమస్యలు రాసుకున్నాము. ఈ దానిలో కూడా అతిపెద్ద సమస్య ఏదో చూసి మొదటిగా అది చేసుకుంటూ వస్తాము. ఈ డ్రైనేజ్ది, నీళ్ళది, అంటే వీళ్ళు చెప్పినారు కదా ఇందాక ఫిల్టర్ ప్లాంట్లది, లైట్లది మొదటిగా చేయడానికి ప్రయత్నం చేస్తాము. మరి అన్న మీరందరూ కూడా ఒక్కసారి అన్నీ చెక్ చేసుకోండి. ఆ శ్మశానంది కూడా అన్న ఖచ్చితంగా మీరు కొలత లేపించండి, ఎందుకంటే అది ఊరు సమస్య, అది కేవలం ఒక వ్యక్తి కోసం కాదు కాబట్టి ఖచ్చితంగా దానిపై దృష్టి సాగించండి. రైట్ రైట్ మా బయలుదేరుతా, పోయేస్తా, సంతోషం. ఇది రోడ్డు కదా,
నారాయణ రోడ్డు సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది. అది వేలే వాళ్ళకి వచ్చింది.
సరే సరేలే, అవన్నీ మనం మాట్లాడకూడదులే. ఏడదాకా పోతుంది రోడ్డు?
ఆడి వరకు టిబ్బు శివాలయం శివాలయం వరకు ఇది వరకు ఉంది, ఇంతవరకు సిమెంట్ రోడ్డు ఉంది.
మనకు శాంక్షన్ అయిన రోడ్డు ఏడదాకుంది? ఏ మీరు ఎవరు రాలా మీటింగ్కి? అట్లనా? ఆహా, ఎవరు చనిపోయింది? అది ఎట్లా చనిపోయినాడు? వయసా?
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఏండ్లా? ఎనభై ఐదు. ఆహా, బాగున్నాడు కదా ఎనభై ఐదు వరకు.
రామయ్య
బాబు భజన చేసుకుంటే
ఇల్లు
ఇదేనా
రెగ్యులర్ రెగ్యులర్గా మీ దగ్గరికి వచ్చేవాడు.
ఇందాక చూపించినది? ఇదేనా? దీనికి అవుట్లెట్ ఏడుంది? ఉందా పోయేదానికి?
అక్కడ మీరే అయింది సార్ అది.
మళ్ళీ ఇది ఒకసారి క్లీన్ చేస్తే పోతుంది కదా, సిల్ట్ గిల్ట్ తీసినారంటే.
అక్కడ హైట్ చేసుకున్నారు, అక్కడ హైట్ చేసి
పోలే సార్ అది మీరే అయింది.
కాదు కాదన్నా, ఇప్పుడు దీనికి బొక్కుందా ఐడా?
ఉంది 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 మోరీ ఉంది
యో కట్టలేదా ఏది నాకు చూపించండి, ఉందా?
మోరీ ఉంది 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 ఉంది.
సార్ లోపల ఊంపైపు అయితే ఉంది సార్, లోపల ఊంపైపు ఉంది సార్. ఆ నీళ్ళన్నీ కూడా ఇటువైపు వచ్చి మళ్ళీ ఆ టెంపుల్ మెయిన్ రోడ్లకే వస్తాయి సార్.
స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్నా.
ఆడ బ్లాక్ అయిపోయిందా? లేదా ఆడ కూడా ఉందా? కింద నుంచి ఉందా?
ఉంది, మోరీ ఉంది, మోరీ మనం వేసినాం. మోరీ కారు రానికి పోనీకని మనం వేసినాం.
కరెక్ట్. ఇప్పుడు పైప్ ఉందా?
ఉంది
ఉంది. దీన్ని ఒకసారి క్లీన్ చేయండి మొత్తము. ఏరి వీళ్ళు యాడికి దీన్ని ఒక్కసారి మొత్తం కట్టబెట్టి మొత్తం చేసి చూడండి ఎంతవరకు పోతుందేమో.
వేయించి ఇది కూడా సిమెంట్ రోడ్ వేయించుకున్నాం వేయించినామంటే వాళ్ళకి రేపు బాగుంటుంది.
ఎట్లా మనం ఇది చేయాలి? యాడ సిమెంట్ రోడ్డు ఉంది కదా, ఆడ రోడ్డు ఉంది కదా సిమెంట్ది, మళ్ళీ ఆడేస్తా దానిపైన.
బండలు పరుచుకున్నారు అది వాళ్ళు ఫస్ట్ నుండి వేయలేదు సార్.
అది బండలు అవి. నేను రైట్, అవి బండలు.
ఆటు వరకే ఉంది కానీ ఇక్కడ లేదు సార్. మేము అది చాలాసార్లు కూడా చెప్పాము, బండలు పరుచుకున్నారు. ఇది దీనివల్లనే ఇబ్బంది.
ఏమ్మా? ఆహా, చెప్పండి మళ్ళీ దీనికి పరిష్కారం ఏంది, ఏం చేద్దాం?
ఇది చేపిస్తాం సార్.
ఏం చేపిస్తావు చెప్పు నాకు ఒకసారి, దాన్ని బట్టి నేను కూడా తింటా.
అదే సార్, అది హోల్ అది మొత్తం తీసేసి ఆ వాటర్ ఫ్లో
ఒక పని చేయి, దాని డయా ఎంత ఉందో చూడు, మరీ చిన్న పైపు ఉందంటే పెద్దది చేసుకోమని వాళ్ళని.
సార్ పెద్ద సార్
నాకు తెలియదు కదా, నాకు ఏడ కనిపిస్తుంది? పెద్దది ఉండింటే ఇప్పటికి ఫ్లో బాగుండి ఉండాలి కదా.
జేసీబీ జేసీబీ తీసి సార్.
ఏడ బ్లాక్ అయింది, ఎట్లా పోతుంది ఇది? ఇట్లా ఇది అవుట్పుట్ ఏడుంది? ఈడ అవుట్
ఇట్లే అవుట్పుట్ ఉన్నది సార్. అది రోడ్డు వేసేకల్లా పైపులు అవతలకి వేయలేదు. ఇట్లే అట్లా పోయి అట్లా పోతున్నాయి సార్.
ఎట్లా?
ఇట్లా ఈ వారం పడితే పోయి నీళ్ళు అట్లా బయటికి పోతున్నాయి.
ఇది యాక్చువల్లీ ఇట్లే పోతాయి సార్. ఇవి నీళ్ళు వర్షం నీళ్ళు వచ్చినా అన్నీ యాక్చువల్లీ ఇట్లా తోటలోకి పోయేటివి ఇవి. ఎవరి ఇండ్ల దగ్గర వాళ్ళు హైట్ చేసుకోవడం వల్ల అయిపోతున్నాయి.
ఓ పని చేయండి, ఓ పని చేయట్రా. ఇప్పుడు ఎట్లా మనకి కాలువలు వచ్చి ఉన్నాయి, నాకు ఎస్టిమేషన్ వేసి దీనికి పెట్టండి కాలువలు.
ఇది ఇట్లా డ్రైనేజ్ చేయిస్తేనే బాగుంటుంది మొత్తం.
ఎస్టిమేషన్
మొత్తం కాలువ ఎట్ల వరకు పోతుందో చూసుకొని మనం ఎక్కడికి అవుట్లెట్ ఇవ్వచ్చు దీనికి చూసి. ప్లస్ ఈ పైప్ లైన్ ఎంత ఉందో చూడు, వీళ్ళ ఇంటి దగ్గర డయా చిన్నది పెట్టినారా పెద్దది పెట్టినారా అనేది తెలియచ్చు.
దోణిలు సార్, దోణిలు వేసిన ఇంతమంది
చూడండి అబ్బా, మాట్లాడుతున్నాడు కదా ఆయన.
అయ్యో వద్దంటే వెళ్ళిపోతా.
పైప్ లైన్ కాదు, కాదు పైప్ లైన్ కాదు, దోణిలు.
సో ఒకసారి కాలువది చూడు, ఎంతవరకు మనం కలవట్ వేసుకుంటా పోవచ్చు, ఎక్కడికి ఎగ్జిట్ ఉందో, ఇంతకుముందు ఏ విధంగా ఉందో అదే విధంగా తీసుకెళ్ళిపోండి.
ఇట్లా తోటలోకి పోతున్నాయి సార్.
అవి ఉన్నాయి కదా, దాంట్లో పెట్టుకోవచ్చు కదా ఈ కాలువ.
పెట్టచ్చు.
చేయండి దీన్ని.
ఆర్డబ్ల్యూఎస్ఐ గారు,
ఏడున్నాడు
ఆర్డబ్ల్యూఎస్ఐ గారు
సార్ సార్
ఇది ఎంక్రోచ్మెంట్ ఏదైనా ఉంటే ఆర్అండ్బి కొడుతుంది.
నా,
సైడ్ డ్రైన్ మన పిఆర్లో పెట్టిన దాంట్లో డ్రైన్ లేదు. సీసీ రోడ్డు మాత్రం నాలుగు వందల మీటర్లు ఆర్ఎన్బిలో ఉంది.
మనం డ్రైన్ పక్కన వేయించేద్దాము, వీళ్ళకి ఇంకా ఉంటుంది కదా పోయేదానికి.
వాళ్ళు చేసేటప్పుడు అయితే కనుక విడిచి చేస్తారు, దాన్ని కూడా కల్వర్ట్ రైజ్ చేయాల్సిందే.
కానీ కాదన్నా, ఈ ఈ డ్రైన్ది మాత్రం చూసుకోండి, ఇంత ఎత్తు పెడుతున్నారు పైకి, దాన్ని చూసుకొని భూమిలోకి పోయేటట్టుగా చేసుకుందాం. వీళ్ళు మళ్ళీ అదొక గొడవ, మేము పోలేము అటు ఇటు పోలేము అనుకుంటా వస్తుంటారు. చూసుకొని చేయండి దాన్ని.